హలో అండి, welcome to Deepa Chandu's kitchen. ఈరోజైతే నేను నువ్వుల లడ్డు రెసిపీ చూపిస్తున్నాను. ఇది అందరికీ తెలుసు, కాకపోతే దీన్ని ఎలా చేయాలో చాలా ఈజీ పద్ధతిలో ఎలా చేసుకుంటారో అది నేను మీకు చూపిస్తున్నాను. ఈ లడ్డు వల్ల మనకి పుష్కలంగా కాల్షియం దొరుకుతుంది కదా, ఇది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా లేడీస్కి, ఆడపిల్లలకి చాలా అంటే చాలా మంచిదండి ఈ లడ్డులు. ఇది చాలా ఈజీ పద్ధతిలో చేశాను, ఎలా చేయాలో మీకు కూడా చూపిస్తున్నాను, ఒక్కసారి నేర్చేసుకోండి. ఓన్లీ లేడీస్కి, ఆడపిల్లలకి ఒకటే కాకుండా జెంట్స్ కూడా తినచ్చు. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు తింటే ఇంకా మంచిదండి, వాళ్ళకి కాళ్ళ నొప్పులు తగ్గే అవకాశం కూడా ఉంటుంది. నువ్వులు అనేది మనకి చాలా అంటే చాలా మంచిది, కాల్షియం ఉంటుంది కాబట్టి. అప్పుడప్పుడు ఇలా లడ్లు ఈజీగా చేసుకొని తింటే బాగుంటుంది కదా, అందుకనే నేను ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాను. ముందుగా అయితే తెల్ల నువ్వులండి, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. శుభ్రంగా వాటిని చూసుకోవాలి, ఏ చెత్త రాళ్ళు అవి లేకుండా క్లీన్ చేసి పెట్టుకున్నాను. దాన్ని ప్యాన్లో వేసి వేయించుకుందాము దోరగా. దానికోసం ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాను. ఇదిగోండి నువ్వులు వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేదంటే మాడిపోతుంది, మళ్ళీ చేదైపోతాయి లడ్లు. ఇదిగోండి స్టవ్ అయితే సిమ్లో పెట్టి వేయిస్తూ ఉన్నాను. ఇవి చిటపట్లాడే వరకు వేయించుకుంటే సరిపోతుంది. నాకు హాఫ్ కేజీ నువ్వులు కాబట్టి ఒక పెద్ద కప్పుకు వచ్చాయండి. దీనికి నేను ముక్కాలు కప్పు అంతా బెల్లం అయితే తీసుకున్నాను. మనకు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించడం వల్ల కొద్దిగా టైం పడుతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది కదా, దానికోసం అయితే మనం ఇలా చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, కలర్ అయితే కొద్దిగా చేంజ్ అయింది. ఇంకొంచెం చిటపటలాడాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లార్చుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చిటపటలాడుతూ ఉన్నాయి ఇప్పుడు నువ్వులైతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇవైతే బాగా చల్లగవ్వాలి. ఇదిగోండి ఇవైతే చల్లగా అయిపోయాయి. దీన్ని మిక్సీ పట్టేసుకుందాం.
చెప్పాను కదండి, ముక్కాలు కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ కప్పుకి నాకు నువ్వులు వచ్చాయి కాబట్టి నేను బెల్లం కూడా ముక్కాలు కప్పు తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా ఉండ బెల్లము వేసాను, పొడి కూడా వేసాను. అన్నీ కూడా మెత్తగా పొడి చేసుకోవాలి. దీంట్లోనే కొన్ని యాలకులు కూడా వేస్తున్నాను నేను. ఇక్కడ నేను 9 యాలకులు తీసుకున్నాను. మీకు ఈ ఫ్లేవర్ వద్దంటే అవాయిడ్ చేసుకోండి. అన్నీ కూడా ఇదిగో ఇలా పొడి చేసి పెట్టాను. ఇంకా నువ్వుల పొడి కూడా వేసేసుకుందాము. నువ్వుల పొడి కూడా దీంట్లో వేసి బాగా కలిపేసి ఇంకా ఉండలు చుట్టడమే. చూసారు కదా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. అన్నీ కూడా బాగా కలుపుకోవాలి, ఎక్కడ ఉండలు లేకుండా. నువ్వులు మనకి ఈ నువ్వులు ఉండలు అనేది ఉండలు చేయటం చాలా ఈజీ కదా. మొత్తం అన్నిటినీ కూడా ఇలా బాగా కలిపేసుకుందామండి. ఎందుకంటే నువ్వులు మిక్సీలో వేసినాక అంత పొడి రాదు మనకి, అక్కడక్కడ కొంచెం గట్టిగా అతుక్కున్నట్టు అయిపోతుంది. చూసారు కదా, అంతా కలుపుకొని ఇక్కడైతే నేను ఉంటలు చుట్టేస్తున్నాను. ఇదిగోండి, ఈ సైజులో చేస్తూ ఉన్నాను నేను అన్నిటినీ. అన్నీ కూడా ఇలా చుట్టేసుకుందాము. చూసారు కదా, ఎంతో హెల్దీ రెసిపీ అండి ఇది మాత్రము. నువ్వులుండలు ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో మీకు చూపించాను.
ఈ రెసిపీ మీకు నచ్చింటే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేయండి. బాయ్ అండి.